తాళ్లూరు జీయర్ స్వామి వారి మఠాధిపతులు పొడుగు వెంకట సత్యనారాయణ ప్రసాద్ ఆచార్యుల పర్యవేక్షణలో కళ్యాణం ప్రారంభమైంది. చక్కని వేదికపై స్వామి అమ్మవార్లను వేయింపచేసి శాస్త్రపరంగా కళ్యాణం నిర్వహించారు. ఆలయ అధ్యక్షులు చేపల అప్పలరాజు దంపతులు స్వామివారికి పిండి వస్త్రాలు సమర్పించగా, ఆలయ కార్యదర్శి కేసనకుర్తి సూర్యప్రకాష్ అమ్మవారికి పట్టు వస్త్రాలు సమర్పించారు. కళ్యాణం అనంతరం వేలాదిగా వచ్చిన భక్తజనులందరికీ ఆలయ కమిటీ అన్న ప్రసాద వితరణ చేసింది. లోక కళ్యాణార్థం ప్రజలందరూ బాగుండాలని, పశుపక్షాదులు బాగుండాలని ఈ పంచమ వార్షిక కళ్యాణం ఘనంగా నిర్వహించడం జరిగిందని ఆలయ ఉపాధ్యక్షులు రామోజు నూకరావు తెలిపారు.
హిరణ్యప్రాకారమాగ్రాన్ పురంధీం పుత్రాన్ తర్పయంతీం పద్మే స్థితాం.